Mister Attitude episode nine. Hello friends, పదిహేను నిమిషాల స్టోరీ చూస్తున్నారు. జస్ట్ ఒక్క సెకండ్ ఆగి బాగుంది అని చిన్న కామెంట్ చేయొచ్చు కదా, సపోర్ట్గా ఉంటుంది. ఇంక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ డే మార్నింగు మహా తన తల్లి సుమిత్ర వైపు చూస్తూ, అమ్మ నేను ఇంకా డ్యూటీకి స్టార్ట్ అవుతున్నాను అని చెప్పగానే సుమిత్ర గారు సరే అని అంటారు. ఇంతలో బయట నుండి డోర్ కొడుతున్న సౌండ్కి ఈ టైంలో ఎవరొచ్చారు అని మహా అనుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేయగా బయట రమ్య అలాగే ముగ్గురు పోలీసులు ఉంటారు. వాళ్ళని చూడగానే మహాకి ఏమీ అర్థం కాదు. రమ్య వైపు చూస్తూ రమ్య ఏమైంది అని మహా అర్థం కాక అడుగుతుంటే పక్కకి తప్పుకోమా అని చెప్పి ఆ ఎస్ఐ అలాగే ఇద్దరు కానిస్టేబుల్స్ లోపలికి వెళ్ళిపోతారు. మహాకి ఏమీ అర్థం కాదు. రమ్య కూడా వాళ్ళతో పాటు లోపలికి వస్తుంది. ఇల్లు మొత్తం వెతకండి, ఇక్కడే ఎక్కడో దాచుంటాడు అని ఆ ఎస్ఐ కోపంగా అంటుంటే అసలేం మాట్లాడుతున్నారు మీరు, ఏం వెతకాలి అని మహా కంగారుగా అంటుంది. ఏంటి నాటకాలు ఆడుతున్నారా? నిన్న నైటు మీ నాన్న ఏం చేశాడో తెలుసా? ఇదిగో ఈ మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఐదు లక్షలు దొంగతనం చేశాడు అని ఆ ఎస్ఐ చెప్పగానే ఒక్కసారిగా మహా కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపిస్తుంది. మహా గొంతులో నుండి మాట కూడా రావడం లేదు. ఇంకా సుమిత్ర గారు అయితే బొమ్మలాగా నిలబడిపోతారు. అప్పటికే నవ్య కాలేజ్కి వెళ్ళిపోయి ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు సార్, మా నాన్న దొంగతనం చేయడం ఏంటి అని మహా ఒక్కొక్క పదం పలుకుతూ అంటుంటే, మీ నాన్న ఏమన్నా నీతిమంతుడా ఏంటి? ఉదయం లేచిన దగ్గర నుండి తాగుతూ జూదం ఆడుతూ ఉంటాడు. అలాంటివాడు దొంగతనం కాకపోతే ఇంకేం చేస్తాడు? కానీ ఈసారి దొరికిపోయాడు రాస్కెల్ అని ఆ ఎస్ఐ కోపంగా అంటుంటే మహాకి ఏమీ అర్థం కాదు. ఇంతలో ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ వీరయ్యని లోపల నుండి లాక్కుని వస్తారు. సార్, వీడు లోపల పడుకుని ఉన్నాడు అని వాళ్ళు అంటుంటే రాత్రి దొంగతనం చేసి పీకల దాకా తాగి ఉంటాడు, ఇంకా దిగలేదనుకుంటా అని ఆ ఎస్ఐ వీరయ్య కాలర్ పట్టుకుంటాడు. మహా కంగారుగా తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న వాళ్ళు చెప్తుంది నిజమా? నువ్వు రమ్య వాళ్ళ ఇంట్లో ఐదు లక్షలు దొంగతనం చేశావా అని మహా కోపంగా అడుగుతుంటే, అంత అమౌంట్ నేనెందుకు చేస్తాను మహా అని వీరయ్య భయంగా అంటాడు. నాన్న నిజం చెప్పు, ఒకవేళ నువ్వు దొంగతనం చేస్తే ఎక్కడ దాచావు? ప్లీజ్ నాన్న, ఇప్పటికే ఉన్న పరువు పోయింది, ఇంకా మమ్మల్ని దిగజార్చకు అని మహా కోపంగా అంటుంటే, మహా నేనేదో తాగుతాను జూదం ఆడుతాను కానీ ఇప్పటి వరకు ఏ రోజు కూడా దొంగతనం చేయలేదు తల్లి, నా గురించి నీకు తెలియదా అని వీరయ్య అంటుంటే మహా బాధగా ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది.
నిజంగానే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వీరయ్య తన దగ్గరే డబ్బు తీసుకుంటాడు. చివరికి బయట అప్పులు చేశాడు కానీ ఎప్పుడు కూడా ఎక్కడా కూడా దొంగతనం చేయలేదు. అప్పులు భరించలేకే కదా సొంత ఇంటిని కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. మరిప్పుడు తన తండ్రి దొంగతనం చేశాడు అని వీళ్ళు చెప్తుంటే మహాకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. వెంటనే మహా రమ్య దగ్గరికి వెళ్ళి, రమ్య నాన్న గురించి నీకు తెలుసు కదా, ఏంటి రమ్య ఇదంతా అని మహా బాధగా అంటుంటే, నిన్న నైటు మీ నాన్న ఇంటికొచ్చాడు మహా, కొంత డబ్బు కావాలి తాగడానికి లేదు అని అడిగాడు. అంత అర్ధరాత్రి ఇంటికొచ్చేసరికి నాకు భయం వేసింది. నా దగ్గర అమౌంట్ లేవని చెప్పినా వినిపించుకోలేదు. నిన్నే నేను అకౌంట్లో నుండి అమౌంట్ విత్డ్రా చేసి టేబుల్ పైన పెట్టాను. నేను వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఆ డబ్బు మీ నాన్న కంటపడింది. ఇంత డబ్బు పెట్టుకుని లేదు అని అంటావా అని చెప్పి నన్ను పక్కకి తోసేసి ఆ డబ్బు తీసుకుని బయటకు వచ్చేశాడు. నేను వెనుక పరిగెట్టుకుని వస్తున్నాను అని తెలిసి నన్ను లోపల పెట్టి డోర్ లాక్ చేసేశాడు. మార్నింగ్ వరకు ఎవరూ డోర్ ఓపెన్ చేయలేదు. డబ్బు తీసుకుంటూ కూడా పక్కనే ఉన్న మొబైల్ కూడా కింద పడేసి పగలు కొట్టేశాడు. అందువల్లే ఎవరికి ఫోన్ చేయడం కూడా కుదరలేదు. ఏదో మీరు చాలా కాలం నుండి మా ఇంట్లో రెంట్కి ఉంటున్నారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను అని రమ్య కోపంగా అంటుంటే మహాకి ఏం చేయాలో కూడా అర్థం కాదు. స్పీడుగా తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న ప్లీజ్ అమౌంట్ తీసుకుంటే రమ్యకి ఇచ్చేసాయి, అబద్ధం చెప్పకు నాన్న అని మహా కోపంగా అంటుంటే, నాకేమీ తెలియదమ్మా అని వీరయ్య అయోమయంగా అంటాడు. వాడు ఎందుకలా సమాధానం చెప్తాడు? స్టేషన్కి తీసుకుని వెళ్ళి నాలుగు వాడికి ఇవ్వాల్సినవి ఇస్తే అప్పుడే వాడు ఆ డబ్బు ఎక్కడ పెట్టాడో చెప్తాడు, పదరా అని ఆ ఎస్ఐ వీరయ్య కాలర్ పట్టుకుని ముందుకు లాక్కు వెళ్తుంటే మహా కంగారుగా అతనికి ఎదురుగా నుంచుని, సార్ ఒక్క నిమిషం అని రమ్య దగ్గరికి వెళ్ళి, రమ్య ప్లీజ్, ఇప్పుడు నాన్నని అరెస్ట్ చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, అందరి ముందు ఉన్న పరువు కూడా పోతుంది. నాకొక ఇరవై నాలుగు గంటలు టైం ఇవ్వు రమ్య, నాన్న ఆ డబ్బు ఎక్కడ పెట్టాడో తెలుసుకుని నేనే నీకు డబ్బు తీసుకుని ఇచ్చేస్తాను, ప్లీజ్ రమ్య ఈ ఒక్క హెల్ప్ చెయ్యి అని మహా రమ్య చేతులని పట్టుకుని అడుగుతుంటే, అతనిని వదిలేయండి ఎస్ఐ గారు, ఇరవై నాలుగు గంటలు టైం అడుగుతుంది కదా, ఇరవై నాలుగు గంటల్లోగా నా అమౌంట్ నాకు తిరిగి ఇవ్వకపోతే అప్పుడు అతను తీసుకుని వెళ్ళి మీ స్టైల్లో ఇంట్రాగేషన్ చేయండి అని రమ్య చెప్పగానే, అలాగే మేడం, ఏ విషయం అనేది రేపు మాకు కాల్ చేసి చెప్పండి, అమౌంట్ ఇవ్వకపోతే వీడి చేత ఎలా అమౌంట్ ఇప్పించాలో మాకు బాగా తెలుసు, నోరు మూసుకుని దొంగతనం చేసిన అమౌంట్ ఆ మేడంకి ఇచ్చేసేయని ఆ ఎస్ఐ కోపంగా చెప్పి అక్కడి నుండి కానిస్టేబుల్స్ని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు.
మహా రమ్య వైపు చూస్తూ, thank you Ramya, నేను ఎలాగైనా నాన్నతో మాట్లాడి నీ అమౌంట్ నీకు తీసుకుని వస్తాను అని మహా బాధగా అనగానే రమ్య అలాగే అని చెప్పి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇంతలో చెల్లుమని వినిపించిన సౌండ్కి మహా వెనక్కి తిరిగి చూసేసరికి సుమిత్ర గారు చాలా కోపంగా వీరయ్య చెంపపై కొడతారు. సుమిత్ర గారు కోపంగా వీరయ్య కాలర్ పట్టుకుని, ఇంకా నువ్వు మారవా? ఇంకా ఎంతకాలం దానిని వేధించుకుని తింటావు? నీ కడుపున పుట్టిన పాపానికి అది ఇప్పటికే ఈ ఇంటి బాధ్యతని మోస్తుంది. ప్రతిరోజు తాగుతూ ఏదో ఒక గొడవ ఇంటి మీదకి తీసుకుని వస్తావు. ఇప్పుడు చివరికి అంత పెద్ద మొత్తంలో అమౌంట్ దొంగతనం చేసి ఉన్న పరువు మొత్తం తీసేశావు. అమౌంట్ ఎక్కడ పెట్టావు అని సుమిత్ర గారు కోపంగా అంటుంటే, నాకు తెలియదు సుమిత్ర అని వీరయ్య చిన్నగా అంటాడు. అబద్ధం చెప్పకు, చివరికి దొంగతనాలు కూడా నేర్చుకున్నావు. దీనికన్నా నువ్వు చచ్చినా నాకు ప్రశాంతంగా ఉండేది అని సుమిత్ర గారు ఏడుస్తూ అంటుంటే అమ్మా అని మహా బాధగా అంటుంది. వీరయ్య సుమిత్ర నుండి రెండు అడుగులు వెనక్కి వేసి, నేను తీయలేదు అంటే మీ అందరికీ ఎందుకు అర్థం కావడం లేదు? నేను ఎప్పుడు ఎవరి దగ్గర దొంగతనం చేయలేదు. నాకు మనశ్శాంతి లేకుండా చేయకండి. పొద్దున్నే స్టార్ట్ చేశారు. వెళ్ళి ఒక పెగ్గు మందు పడితేనే కానీ నా మైండ్ పనిచేయదు అని వీరయ్య కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. మహా వెళ్తున్న తన తండ్రి వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఎవరిని నమ్మాలో అర్థం కావడం లేదు. నాన్న చెప్తుంది నిజమని అనిపిస్తుంది. అలా అని నాన్నని నమ్మలేను. ఏం చేయాలి అని మహా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సుమిత్ర గారు అమ్మ మహా అని అరిచేసరికి వెంటనే మహా పక్కకు చూస్తుంది. సుమిత్ర గారు ఒక్కసారిగా కింద పడి స్పృహ కోల్పోతారు. సుమిత్ర గారు పడిపోగానే మహాకి టెన్షన్గా అనిపిస్తుంటే అమ్మ ఏమైంది అని మహా కంగారుగా తన తల్లిని పైకి లేపుతుంది. కానీ అప్పటికే సుమిత్ర గారు స్పృహ కోల్పోయి ఉంటారు. వెంటనే మహా సుమిత్ర గారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇదంతా రమ్య బయట నుండి చూస్తూ ఉంటుంది. తన కళ్ళల్లో కన్నీళ్ళు వస్తుంటే, నన్ను క్షమించు మహా, నా ఫ్రెండ్ స్వార్థం కోసం నేను కూడా స్వార్థపరురాలాగా మారిపోయాను, నన్ను క్షమించు అని రమ్య ఏడుస్తూ తన ఇంటికి వెళ్ళిపోతుంది. మహా తన తల్లిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. సుమిత్ర గారికి లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత డాక్టర్ బయటికి రాగానే మహా వైపు చూస్తూ అమ్మ మహా అని పిలవగానే డాక్టర్ అమ్మకి ఏమైంది అని మహా కంగారుగా అడుగుతుంది. మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది మహా. ఈ టైంలో మీ అమ్మను ఎంత హ్యాపీగా ఉంచాలి, కానీ ఆమె ఎంతలా బాధపడకపోతే ఈ రోజులా హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు అని ఆ డాక్టర్ అడుగుతుంటే మహా అప్పటికే షాక్లో ఉంటుంది.
జాగ్రత్త మహా, ఇప్పటికే నువ్వు చాలా లేట్ చేస్తున్నావు. త్వరగా ఏదో ఒక విషయం చెప్పు. నీపై నమ్మకంతో నేను ఆ రోజే మీ అమ్మగారికి సూట్ అయ్యే కిడ్నీ కావాలి అని అన్ని హాస్పిటల్స్కి పంపించాను. నిన్న రెండు హాస్పిటల్స్ నుంచి నాకు మెయిల్ వచ్చింది. ఏ క్షణమైనా కిడ్నీ మనకి అవైలబుల్ రావచ్చు, త్వరగా అమౌంట్ చూసుకో అని డాక్టర్ చెప్తుంటే మీరు వాళ్ళకి కన్ఫర్మేషన్ మెయిల్ పంపించండి డాక్టర్, అమౌంట్ రెడీగా ఉన్నాయి అని వినిపించిన వాయిస్కి మహా వెంటనే వెనక్కి తిరుగుతుంది. అక్కడ ఐశ్వర్య ఒక సూట్ కేస్ పట్టుకుని మహా దగ్గరికి వస్తుంది. నేను మహాలక్ష్మి ఫ్రెండ్ అని, అమౌంట్ రెడీగా ఉన్నాయి, మీరు ఆంటీ ఆపరేషన్కి రెడీ చేయించండి అని చెప్పగానే మహా ఇంకా షాక్లో ఐశ్వర్య వైపు చూస్తూ ఉంటుంది. తప్పకుండా మేడం, మహాపై నాకు పూర్తి నమ్మకం ఉంది. అందుకే నేను అన్ని ముందుగానే సిద్ధం చేశాను. ఇంకొక నలభై ఎనిమిది గంటల్లో ఆమెకి ఆపరేషన్ చేయకపోతే ఆమె బ్రతకదు అని డాక్టర్ చెప్పగానే మహా భయంగా డాక్టర్ వైపు చూస్తుంది. ఆ మాటలన్నీ ఎందుకు డాక్టర్, ముందు మీరు వెళ్ళి ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేయండి, ఇవిగోండి అమౌంట్ పది లక్షలు అని చెప్పి ఐశ్వర్య పది లక్షలు తీసి డాక్టర్కి ఇస్తుంది. అలాగే మేడం అని చెప్పి ఆ డాక్టర్ అక్కడి నుండి అమౌంట్ తీసుకుని ఇంకా ఆపరేషన్కి కావలసినవి సిద్ధం చేయడానికి వెళ్ళిపోతాడు. మహా ఐశ్వర్య వైపు చూస్తుంటే, ఇవిగో మహా ఐదు లక్షలు, వెళ్ళి రమ్యకి ఇచ్చేసేయ్. రమ్య నాకు జరిగింది మొత్తం చెప్పింది. మీ నాన్న దొంగతనం చేశాడో లేదో నాకు తెలియదు, కానీ మీ నాన్నని పోలీసులు తీసుకుని వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఈ అమౌంట్ రమ్యకిచ్చేయి, అలాగే ఈ ఐదు లక్షలు నీ దగ్గర పెట్టుకో. ఇంకా ఆంటీకి అమౌంట్ అవసరమవుతాయి కదా, నీ చెల్లికి కాలేజ్ ఫీజు కూడా కట్టాలి కదా, ఇంకా నేను వెళ్తాను మహా అని ఐశ్వర్య మహా చేతికి అమౌంట్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే మహా ఒక క్షణం బాధగా కళ్ళు మూసుకుంటుంది. ఐశ్వర్య అని మహా పిలిచేసరికి, నిన్ను నేనేమీ ఫోర్స్ చేయడం లేదు మహాలక్ష్మి, నువ్వు బాధలో ఉన్నావు అని ప్రాబ్లంలో ఉన్నావని తెలిసి ఈ అమౌంట్ ఇస్తున్నాను. కానీ మా బావని పెళ్లి చేసుకోమని నిన్ను అడగటం లేదు. ఈ పెళ్లి జరిగితే పోయేది నా ప్రాణాలే. నా ప్రాణాల కోసం నేను వేరే వాళ్ళ ప్రాణాలని బలి తీయాలని అనుకోవడం లేదు. మా బావని ఎదిరించి నువ్వు మాట్లాడగలవు అని నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను. నీకిష్టం లేనప్పుడు వేరే వారిని నేను ఆ ప్లేస్లోకి తీసుకుని రాలేను. ఈ అమౌంట్ నువ్వు నాకు అప్పుడే ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిన తర్వాత ఇవ్వు. ఇంక నేను వెళ్తాను అని ఐశ్వర్య రెండడుగులు ముందుకు వేసేసరికి మీ బావని నేను పెళ్లి చేసుకుంటాను ఐశ్వర్య అని వినిపించిన వాయిస్కి ఐశ్వర్య అడుగు ఆగిపోగా తన పెదవులపై ఒక రకమైన నవ్వొస్తుంది. నాకు తెలుసు మహా, నిన్ను ఎలా పూర్తిగా లాక్ చేస్తే నువ్వు నా మాట వింటావో నాకు బాగా తెలుసు. అందుకే నీ తండ్రి దొంగతనం చేయకపోయినా కూడా నీ తండ్రిపై దొంగతనం చేశాడు అని నింద వేశాను. మీ ఇంటికి డూప్లికేట్ పోలీసుల్ని పంపించాను. ఇదంతా జరుగుతుంటే నీ తల్లి తట్టుకోలేదని కూడా నాకు తెలుసు.
కరెక్ట్ టైంకి నువ్వు నీ తల్లిని హాస్పిటల్కి తీసుకుని రావడం రమ్య నాకు కాల్ చేసి చెప్పింది. అందుకే ఇదంతా చేయాల్సి వచ్చింది అని ఐశ్వర్య అనుకుంటూ వెంటనే వెనక్కి తిరిగి మహావైపు చూస్తూ నిజంగా నా మహాలక్ష్మి అని ఐశ్వర్య ఆశ్చర్యంగా అడుగుతున్నట్టు నటిస్తుంది. అవును, ఈ ఆరు నెలలు మీ బావకి నేను భార్యగా నటిస్తాను. నువ్వు చెప్పినట్టే పెళ్లి పీటల మీద నేను కూర్చుంటాను అని మహా బాధగా అంటుంటే వెంటనే ఐశ్వర్య మహాని హగ్ చేసుకుని thank you Maha, thank you very much అని చాలా సంతోషంగా చెప్తుంది. మహా కంట్లో నుండి కన్నీళ్ళు వస్తుంటే వాటిని బలవంతంగా కంట్రోల్ చేసుకుంటుంది. ఇంకా పెళ్ళికి టైం ఉంది మహా, ఇంతలో ఆంటీకి ఆపరేషన్ కూడా అయిపోతుంది కదా, పెళ్ళి ఎప్పుడూ నీకు చెప్తాను. నా లైఫ్లో ఇంత పెద్ద హెల్ప్ చేస్తున్నావు, ఏం అవసరమైనా నాకు వెంటనే కాల్ చెయ్యి, ఇది నా ఫోన్ నెంబర్ అని చెప్పి ఐశ్వర్య మహాకి ఫోన్ నెంబర్ ఇస్తుంది. అలాగే అని మహా చిన్నగా అంటుంది. ఇంకా ఐశ్వర్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మహా అలాగే చైర్లో కూర్చునిపోతుంది. ఎవరి ముఖమైతే చూడకూడదనుకున్నానో, ఎవరి జీవితంలోకి అడుగు పెట్టకూడదనుకున్నానో అలాంటి పొగరుబోతు లైఫ్లోకి వెళ్ళబోతున్నాను. ఇప్పటి నుండి నా లైఫ్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియడం లేదు. నాకు ఇంత సహాయం చేసిన ఐశ్వర్య బాధపడడానికి వీల్లేదు. తన కోసమైనా నేను ఆ మనిషిని పెళ్లి చేసుకోక తప్పడం లేదు అని మహా మనసులో బాధగా అనుకుంటుంది. ఇంకా డాక్టర్ వేరే స్టేట్ నుండి సుమిత్ర గారికి సెట్ అయ్యే కిడ్నీని తెప్పించడం, తర్వాత సుమిత్ర గారికి కిడ్నీ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అలాగే మహాలక్ష్మి రమ్యకి ఐదు లక్షలు కూడా ఇచ్చేస్తుంది. అంత జరిగినా కూడా వీరయ్య అస్సలు పట్టించుకోకుండా బయట తాగుతూ తిరుగుతూ ఉంటాడు. తన తల్లికి కిడ్నీ ఆపరేషన్ వల్ల నవ్య కూడా మహాతో హాస్పిటల్లోనే ఉంటుంది. అలా నలభై ఎనిమిది గంటల్లో సుమిత్ర గారికి కిడ్నీ ఆపరేషన్ జరుగుతుంది. అలాగే నవ్య కాలేజ్ ఫీజు కూడా మహా కడుతుంది. టూ డేస్ తర్వాత సుమిత్ర గారిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇంతలో ఐశ్వర్య నుండి మహాలక్ష్మికి ఫోన్ వస్తుంది. మహా, రేపే పెళ్ళి, రేపు నువ్వు ఎక్కడికి రావాలి, ఎక్కడ ఉండాలి, ప్రతిదీ నీకు రేపు మార్నింగ్ కాల్ చేసి చెప్తాను. నువ్వు నార్మల్గా వస్తే చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని ఐశ్వర్య చెప్పగానే మహా అలాగే అని చిన్నగా అంటుంది. మరోపక్క నెక్స్ట్ డే తన పెళ్లి కాబట్టి అర్జున్ మొత్తం ఆఫీస్ వర్క్ అంతా కంప్లీట్ చేస్తూ నైట్ అంతా ఆఫీస్లోనే ఉండిపోతాడు. తనకి హెల్ప్గా నిఖిల్ కూడా ఉంటాడు. ఇంకా మాధవి గారు, శ్రీనివాస్ గారు, నిర్మలా గారు అందరూ కూడా పెళ్లి పనుల్లో బిజీ అయిపోతారు. ఐశ్వర్య, రమ్య, ఆశ ముగ్గురు కూడా పెళ్లిపీటల దగ్గర మహాలక్ష్మిని ఎలా కూర్చోబెట్టాలి అన్న ప్లాన్లో వాళ్ళు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ డే ప్యాలెస్ మొత్తం లైటింగ్స్తో కలకల్లాడుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా డెకరేషన్తో ఆ ప్యాలెస్ అలాగే ఆ గార్డెన్ మొత్తం అంతా ఇంద్రభవనాన్ని తలపిస్తుంటే చూసిన వాళ్ళకి కన్నుల పండుగగా ఉంటుంది.
ప్యాలెస్ ముందు చాలా ఎకరాల ప్లేస్ ఉండటంతో అక్కడే పెళ్లికి సంబంధించిన స్టేజ్ మొత్తం అన్నీ రెడీ చేస్తారు. స్టేజ్ అయితే రకరకాల అందమైన పువ్వులతో చాలా అందంగా డెకరేట్ చేసి అందరి మనసుల్ని దోచేటట్టు ఆ ప్రాంగణం అంతా తయారు చేస్తారు. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళు కూర్చోడానికి సరిపడా సోఫా సెట్లు, చైర్స్, అలాగే ఫుడ్ కూడా ఇబ్బంది లేకుండా మరో పక్కన భోజనాలు, ఇలా ప్రతిదీ వర్కర్స్, సర్వెంట్స్ చాలామంది చాలా బిజీగా చూసుకుంటూ ఉంటారు. అర్జున్, నిఖిల్ తన రూమ్లో ఉంటారు. నిఖిల్ అర్జున్ వైపు చూస్తూ, ఏంట్రా ఆ ఫేస్లో కొంచెం కూడా హ్యాపీనెస్ లేదు, నీకు నీ మరదల్ని పెళ్లి జరగబోతుంది, ఇప్పటి నుండి నీ లైఫ్ మారిపోతుంది అని నిఖిల్ అంటుంటే అంత సీన్ లేదు, పెళ్లి చేసుకుంటే లైఫ్ మారుతుంది అని ఎవరు చెప్పారు నీకు? అదంతా ట్రాష్, ఇప్పుడు ఎలా ఉందో రేపు కూడా అలాగే ఉంటుంది, అందులో ఏమీ మార్పు ఉండదు అని అర్జున్ రెడీ అవుతూ అంటుంటే, అరే నాకు ఒక విషయం అర్థం కాక అడుగుతున్నాను, నిజంగా నువ్వు నీ మరదల్ని ప్రేమిస్తున్నావా అని అనగానే, వాట్, ప్రేమనా? మధ్యలో ఈ ప్రేమ ఎక్కడి నుండి వచ్చింది అని అర్జున్ చిరాకుగా అంటాడు. మరి నీ మరదల్ని ఎలా పెళ్లి చేసుకుంటున్నావురా అని నిఖిల్ అర్థం కాక అడుగుతుంటే, పెళ్లి చేసుకోవడానికి ప్రేమ కావాలా ఏంటి అని అర్జున్ సీరియస్గా అడుగుతుంటే, బాబు పెళ్లి చేసుకోవడానికి ప్రేమ అవసరం లేదు, కానీ కలిసి జీవించడానికి మాత్రం ప్రేమ కావాలి. ప్రేమ ఉంటేనే కదా నువ్వు ఐశ్వర్యాన్ని ప్రేమగా దగ్గరికి తీసుకోగలవు, తనకి దగ్గరవ్వగలవు అని అనగానే అర్జున్ ఒక క్షణం మౌనంగా ఉంటాడు. అరే ఐశ్వర్యాన్ని ఒక్కసారైనా ముద్దు పెట్టుకున్నావా, కనీసం హగ్ చేసుకున్నావా అని నిఖిల్ అనుమానంగా అంటుంటే, నిఖిల్ నా బుర్ర తినకు, నీకు పనేమి లేకపోతే వెళ్ళి పెళ్లి మండపంలో పనులు చూడు, అంతేకాని నన్ను విసిగించకు. నేను ఐశ్వర్యాన్ని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను, చేసుకుంటున్నాను అంతే, ఇంక ఈ టాపిక్ అనవసరం అని అర్జున్ సీరియస్గా చెప్పేసరికి అసలు వీడు ఐశ్వర్యతో కలిసుంటాడా అని నిఖిల్ మనసులో అనుమానంగా అనుకుంటూ మౌనంగా ఉంటాడు. అర్జున్ రెడీ అవుతూ ఉండగా తనకి నిఖిల్ మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి. ఐశ్వర్యకి ఒక్కసారైనా ముద్దు పెట్టుకున్నావా అన్న మాట గుర్తుకు రాగానే అసలు ఇప్పటి వరకు ఏ రోజు కూడా అర్జున్ ఐశ్వర్యాని అటువంటి ఉద్దేశంతో చూడలేదు. అలా అని తనపై ఏ రోజు కూడా అటువంటి ఫీలింగ్స్ కూడా అర్జున్లో కలగలేదు. అర్జున్ ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ తనకి అవన్నీ నాన్సెన్స్ అని అనిపిస్తుంటే అర్జున్ ఇంకా చిరాకుగా నిఖిల్ వైపు చూస్తూ, టైం అవుతుంది, వెళ్దాం పద అని చెప్పి ఇంకా నిఖిల్ని తీసుకుని పెళ్లి మండపం వైపుకి అడుగులు వేస్తాడు. ఇప్పటి నుండి మన అర్జున్ మహా సీన్స్ మాత్రమే వస్తాయి. స్టోరీ అర్థం అవ్వాలి కాబట్టి ఇప్పటి వరకు ఐశ్వర్య సీన్స్ వచ్చాయి. కానీ ఇప్పటి నుండి స్టార్ట్ అయ్యే మన అర్జున్ మహా టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్ చూడడానికి రెడీగా ఉండండి. మహా అర్జున్ని ఎలా ఆడుకుంటుంది, అర్జున్ ఫీలింగ్స్ ఏంటి, ప్రతిదీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్టోరీ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ స్టోరీని తప్పకుండా ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేయండి. అలాగే లైక్ బటన్ పక్కన హైప్ అనే ఆప్షన్ వస్తుంది, త్వరగా హైప్ పాయింట్స్ ఇవ్వండి. అలాగే తప్పకుండా మీ ఒపీనియన్ కామెంట్లో చెప్పండి. మీరు కామెంట్ చేస్తేనే కదా మీకు స్టోరీ ఇంట్రెస్ట్ ఉంది అనేది నాకు తెలుస్తుంది. మీరు కామెంట్ చేయకపోతే మీకు స్టోరీ ఇంట్రెస్ట్ లేదేమో అని అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరూ స్టోరీ చూస్తున్నంతసేపు చిన్న లైక్, కామెంట్, అలాగే హై పాయింట్స్ తప్పకుండా ఇస్తారని అనుకుంటున్నాను. నేను ముందే చెప్పాను, స్టోరీ ఏమీ ఎక్కువ ఎపిసోడ్స్ ఉండదు అని, మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఎపిసోడ్స్ అలా ఉంటుంది అని. ఇప్పటికే మనకి పదో ఎపిసోడ్ కూడా వచ్చేస్తుంది. ఇంకా అర్జున్ మహా సీన్స్ రెడీ అవ్వడానికి అందరూ సిద్ధంగా ఉండండి. వాళ్ళిద్దరు సీన్స్ చాలా బాగా.